Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మార్కెట్ అప్లో క్లోజ్ అయింది. ఆల్మోస్ట్ 82 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. కానీ ఒక స్టేజ్లో అది 150 పాయింట్స్ వరకు అప్లో ఉన్నింది, అంటే 653 వరకు వెళ్ళింది. అక్కడి నుంచి 25,574 దగ్గర క్లోజ్ అయింది. అది ఓపెన్ అయింది మాత్రం 25,503 దగ్గర ఓపెన్ అయింది. అంటే కొంచెం 20-30 పాయింట్స్ అప్ ఓపెన్ అయ్యి చాలా ఫాస్ట్గా పెరిగిపోయింది ఫస్ట్ 1 మినిట్లోనే. తర్వాత అక్కడి నుంచి ఆల్మోస్ట్ 10, 10:30 తర్వాత నుంచి అసలు కదలలేదు, ఫ్లాట్గానే ఉన్నది throughout the day, most of the day మొత్తం. ఆల్మోస్ట్ లాస్ట్లో కొంచెం కిందకు వచ్చేసింది, ఒక 1 లెవెల్ కిందకు వచ్చింది. ఇది మనకి ఇలా అప్ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంది అని చెప్పని నిన్న వీడియో పెట్టినప్పుడు నిన్న వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. దానికి రీజన్ కూడా చెప్పాను. టీసీఆర్ ఉంది, NIFTY ఏమో టీసీఆర్ కింద ఉంది, BANKNIFTY ఏమో టీసీఆర్ పైన ఉంది. కాబట్టి రేపు కానీ టీసీఆర్ కానీ క్రాస్ అయితే చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉందని చెప్పి చెప్పాను మీకు. నిన్న 25,564 టీసీఆర్ దానికని దాటితే మీరు బాగా పెరుగుతుందని చెప్పి చెప్పాను. అది ఆల్మోస్ట్ దాన్ని దాటిన తర్వాత ఒక 100 పాయింట్లు పెరిగి మళ్ళీ వచ్చి ఆల్మోస్ట్ క్లోజ్ అయింది, మీకు అక్కడే క్లోజ్ అయింది, సేమ్ టీసీఆర్ దగ్గరే ఒక 20 పాయింట్ అప్లో క్లోజ్. ఇప్పుడు రేపు ఎలా ఉంటుంది? రేపు NIFTY EXPIRY ఏ డైరెక్షన్లో మూవ్ అవుతాయి నార్మల్లీ మనం చూసుకోవాలి. ఎందుకంటే మనకు చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి రేపు వోలటైల్గా ఉండేదానికి. ఎందుకంటే ఆల్రెడీ DELHI BLAST ఒకటి ఉంది, ప్లస్ రేపు ఎక్స్పైరీ ఉంది, ప్లస్ రేపు బీహార్ ఫైనల్ రౌండ్ జరిగి రేపు సాయంత్రం ఎగ్జిట్ పోల్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంది. సో ఈ పరిస్థితుల్లో యాక్చువల్లీ ఎఫ్ఐఎస్ ఏమో చాలా హెవీ షార్ట్స్లో ఉన్నారు, డిఐఎస్ ఏమో చాలా ఎక్కువ బైలో ఉన్నారు. మన రీటైలర్స్ అంటే రీటైలర్స్ డిఐఎస్ బై సైడ్ ఉన్నారు ఫ్యూచర్స్లో. సో ఇవన్నీ కవర్ అవుతాయా, ఒక రోజులోనే ఇంత జరుగుతుందా, మొమెంటం అప్ అండ్ డౌన్ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉందా లేదా అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను, ఒకసారి మీరు చూడండి. ఇవి మన రేపు మార్కెట్ ఎలా ఉంటుంది అని మాత్రం కన్సిడర్ చేసుకోవాలని చెప్పంటే మనం ఆలోచించుకోవాల్సింది ఒకటే ఒకటి ఆలోచించుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రేపు మార్కెట్కి చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి కదా, ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ ఇటువంటి చాలా ఉన్నాయి కాబట్టి ఈ టైంలో మీకు గైడెన్స్ అంటే ఇవ్వగలిగేది ఓన్లీ మన ట్రెండ్ లెవెల్ చార్ట్స్ మాత్రమే మీకు గైడెన్స్ ఇవ్వగలుగుతాయి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మార్నింగ్ మార్నింగ్ టీసీఆర్ చార్ట్ ఓపెన్ చేసి పెట్టుకోండి. మామూలుగా మీరు ఏం ట్రేడ్ చేయాలనుకున్నారో దాన్ని ఓపెన్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ వాటిని చూసి ఏమైనా ట్రేడ్ డెసిషన్స్ ఉంటే తీసుకోండి. తర్వాత మన స్టాక్స్ లైవ్ సిగ్నల్స్ వస్తాయి కదా, దాన్ని ఓపెన్ చేసి పెట్టుకోండి. దాంట్లో హెవీ వెయిట్స్ అన్నీ మీకు మూమెంట్ని బట్టి మీకు మార్కెట్ నెక్స్ట్ 1 or 2 hours కానీ డే అంతా ఎలా ఉంటుంది గైడెన్స్ దొరుకుతుంటుంది. దీంట్లో మెయిన్ ఇదే నేను యాక్చువల్లీ చెప్పాలంటే ఈ మూడు తీసి పెట్టుకోండి. మీకు మార్కెట్ డౌన్ ఓపెన్ అయినా మీరు భయపడాల్సిన అవసరం ఉండదు, లేదు మీకు అప్ ఓపెన్ అయినా భయపడాల్సిన అవసరం ఉండదు. ఈ చార్ట్స్ ఈ లైవ్ సిగ్నల్స్ కానీ మీ పక్కన ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి చాలు. మీరు సబ్స్క్రైబర్స్ అంటే మీరు ఇది వాడుకోండి. మీరు సబ్స్క్రైబ్ కాకుండా రెన్యూ కానీ చేసుకోవాలనుకుంటే రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. మీరు కొత్తగా ఎవరైనా సరే మా చార్ట్స్ మీద వాడి వాటి ద్వారా బెనిఫిట్ అవ్వాలి అనుకుంటే మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జనరల్గా మా ప్రోడక్ట్ సంబంధించింది మీకు ఏ విధంగా ఉపయోగపడతాయి క్రైసిస్లో, ఎస్పెషలీ మా ప్రోడక్ట్స్ అన్నీ మీకు మార్కెట్ ట్రేడర్ క్రిటికల్ కండిషన్లో ఉన్నప్పుడు గైడెన్స్ ఇచ్చేవే మన ప్రోడక్ట్స్. ఇప్పుడు మనం ఫస్ట్ ఒకటి చెక్ చేసుకుందాం. ఫస్ట్ ఈరోజు NIFTY ఏమైంది ఒకసారి చెక్ చేసుకుందాం. డైరెక్ట్గా చార్ట్కి వెళ్ళిపోదాం. ఈరోజు చార్ట్లో చూడండి, మీరు NIFTY చార్ట్ చూస్తే మీకు ఓపెన్ అయింది, చాలా ఫాస్ట్గా పెరిగిపోయింది. Not even 5 minutes, 1 minute కూడా, 2 minutes కూడా లేదు. డైరెక్ట్గా 25,503 దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్లో సేమ్ ఉంది. ఇక్కడ నేరుగా 25,572కి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి మళ్ళీ డైరెక్ట్గా ఓపెన్ దగ్గరికి వచ్చింది. ఓపెన్ దగ్గరికి వచ్చి మళ్ళీ 520 ఫస్ట్ హైకి వెళ్ళింది. అక్కడి నుంచి కొంచెం కిందకు వచ్చి మళ్ళీ సెకండ్ హై దగ్గరికి వెళ్ళింది. అంతే, అక్కడ ఆగిపోయింది. Second high throughout the day almost దగ్గర దగ్గర 2:30 వరకు అక్కడే ఉన్నింది. 2:30 తర్వాత అక్కడి నుంచి కిందకు వచ్చింది. ఇది ఓన్లీ ఈ ప్లే చూస్తుంటే, అంటే ఈ గేమ్ చూస్తుంటే ఏమవుతుందంటే ఓన్లీ ఇంటర్డే ఎవరైతే ఉంటారో ఆ ట్రేడింగ్ జరిగినట్టుంది ఈరోజు. అంటే హ్యూజ్ మూమెంట్ లేకుండా ఓన్లీ ఇంటర్డే ఆప్షన్స్ కానీ ఫ్యూచర్స్ కానీ ట్రేడ్ చేస్తుంటారు కదా, వాళ్ళు వచ్చి ఓపెన్ దగ్గర నుంచి almost first high second high వరకు వెళ్ళింది. అక్కడి నుంచి అసలు కదలలేదు. లాస్ట్లో ఏదో మినిమం ఇంటర్డే కవరింగ్ జరిగితే కిందకు వచ్చినట్టు వచ్చింది, ఒక్క లెవెల్ కిందకు వచ్చింది. BANKNIFTY కూడా అలాగే జరిగింది. BANKNIFTY కానీ మీరు కానీ చూస్తే BANKNIFTY కూడా అది అప్ ఉన్నింది, అప్ ఓపెన్ అయింది, అది పైకి వెళ్ళింది, ఒక లెవెల్ వరకు వెళ్ళింది. ఆ through out the day almost కదలకుండా అక్కడే ఉంది. లాస్ట్ కొంచెం కిందకు వచ్చింది. ఈరోజు నిజంగా చెప్పాలంటే పెద్ద మూమెంట్ లేదు యాక్చువల్లీ. ఈరోజు అన్ని స్టాక్స్ అప్ ఉన్నాయి కానీ ఒక రెండు స్టాక్స్ మాత్రం Axis Bank and ICICI Bank, Axis Bank and SBI ఈ రెండు మాత్రం డౌన్లో ఉన్నాయి. ఐసిఐసిఐ బ్యాంక్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఈ రెండు మాత్రం ఫ్లాట్లో ఉన్నాయి కదా. ఐఎస్ మార్కెట్స్లో అవి అప్లో ట్రేడ్ అవుతున్నాయి. ఆల్రెడీ మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, అది అప్ ట్రెండ్లోనే ఉంది. అది 7,000కి వెళ్ళేంత వరకు అంత ఈజీగా పడదని చెప్పి చెప్తున్నాం. ఇప్పుడు అదే కండిషన్లో ఉంది. అప్ వెళ్ళేదానికి ట్రై చేస్తుంది. అదే ఎంతవరకు అప్కి వెళ్తుంది అనేది మనకి ఓన్లీ ఎండ్ ఆఫ్ the డేకి మాత్రమే తెలుస్తుంది. బట్ అదైతే అప్ ట్రెండ్లో ఉంది, అదైతే గుర్తుపెట్టుకోండి. తర్వాత స్టాక్స్ మెయిన్ వాచ్ చేయాల్సింది ఈరోజు రిలయన్స్ మార్కెట్కి బాగా హెల్ప్ చేసింది. ఒక 15 రూపాయల వరకు పెరిగింది ఆల్మోస్ట్. యాక్చువల్లీ అది 1550 వరకు వెళ్ళాలి. అది ఎప్పుడు వెళ్తుందో తెలియదు కానీ వెళ్ళాలి అసలు యాక్చువల్లీ. కానీ ఈ టైప్ ఆఫ్ న్యూస్లు ఇటువంటివైనా భయంకరమైన ఇన్సిడెంట్స్ కానీ జరిగి ఏమైనా మార్కెట్ వోలటాలిటీ ఉంటే తప్ప అదర్వైజ్ NIFTY ఇంకా కొంచెం NIFTYని ఇంకా కొంచెం రిలయన్స్ సపోర్ట్ చేసే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది నెక్స్ట్ 3-4 డేస్లో. అది ఒకసారి వాచ్ చేసుకోండి. తర్వాత మీకు ఏ స్టాక్స్ అయినా ట్రెండ్ కానీ, ఇండెక్స్ కానీ, ఫ్యూచర్స్ కానీ, ఆప్షన్స్ కానీ, గోల్డ్, సిల్వర్, అమెరికన్ మార్కెట్ ఏవైనా సరే వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వగలిగేది మా ఛానల్ ఒకటే అని మీ అందరికీ తెలిసింది. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మా టూల్స్ వాడుకునే దానికి మాకు వాట్సాప్ మెసేజ్ పెట్టండి, మేము మీకు తప్పకుండా రిప్లై ఇచ్చేదానికి ట్రై చేస్తాం. తర్వాత ఆప్షన్ బయర్స్, ఆప్షన్ సెల్లర్స్ మీకు ఒకటే చెప్దాం అనుకుంటున్నాను. మనకు ఆల్రెడీ మన దగ్గర 3 in 1 chart ఉంది. అంటే ఒక స్పాట్, ఒక కాల్, ఒక పుట్ ఒకటే స్క్రీన్లో చూసే ఫెసిలిటీ ఉంది. దాంట్లో మనకు NIFTY ఏటీఎం ఇస్తాం, NIFTY ఐటీఎం ఇస్తాం, అంటే at the money in the money ఇస్తాం. తర్వాత సెన్సెక్స్ ఏటీఎం ఐటీఎం, అలానే BANKNIFTY ఏటీఎం ఐటీఎం ఇవి కంటిన్యూస్గా ఇస్తుంటాం మనం. వాటిని పక్కన పక్కన పెట్టుకొని కానీ మీరు కానీ ట్రేడ్ చేసుకుంటే ఒకటే స్క్రీన్లో కానీ చూస్తూ ట్రేడ్ కానీ చేస్తే నార్మల్గా మీరు ఆప్షన్ బయర్ అయినా సెల్లర్ అయినా సరే తప్పకుండా బెనిఫిట్ అవుతారు. కానీ ఆ బెనిఫిట్ అవ్వాలంటే మీరు ఫాలో అవ్వాల్సింది ఓన్లీ 3 ప్రిన్సిపల్స్ ఫాలో అవ్వాలి. ముందు మీకు ఎంత కావాలో డిసైడ్ చేసుకోండి.
తర్వాత అంత అమౌంట్ రాగానే అక్కడ ఆపేసేయండి. తర్వాత మీరు ట్రెండ్ చార్ట్స్ ఏవైతే ఉన్నాయో, మా ట్రెండ్ చార్ట్స్ మేము చెప్పిన ఈ 3 చార్ట్స్ ఉన్నాయి కదా, అంటే స్పాట్ సిఈపిఈ ఆ చార్ట్ ఉన్నది కాస్త మీరు డైరెక్ట్గా దాన్ని వాడుకోండి, మీరు వాటికి సబ్స్క్రైబ్ చేసుకోండి, దాన్ని వాడండి. తప్పకుండా మీకు రోజు సమ్ మనీ అయితే వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత గోల్డ్, ఇది ఆల్రెడీ నేను చెప్తానే వస్తున్నాను మీకు. గోల్డ్ కుప్పకూలిపోతుంది అని చెప్పని చాలామంది చెప్తూ వస్తున్నారు కదా మీకు, అది కుదరదు అని చెప్పని నేను మీకు చెప్తూ వస్తున్నాను. 121356 దీనిపైన ±10,000 రూపీస్ అని చాలా రోజుల తర్వాత, ఆల్మోస్ట్ ఒక 15-20 రోజుల తర్వాత ఈరోజు 2000 పెరిగింది గోల్డ్. వెండి వచ్చేది ఒక 4,000 పెరిగింది, అంటే 152 దగ్గర ఉంది, 148 నుంచి 152 ఉంది. సో అది మ్యాక్సిమం వెళ్తే 158 వరకు వెళ్ళాలి, మూమెంట్ ఇలానే ఉండాలి. సో ఓవరాల్గా ఏంటంటే ఈ గోల్డ్ సిల్వర్కి ఎప్పుడు డిమాండ్ వస్తుంది, మనం చాలాసార్లు చెప్తూ వచ్చాం. వీటికి ఎప్పుడు డిమాండ్ వస్తుందంటే ఎప్పుడైతే టోటల్ ఓవరాల్గా టెన్స్ వాతావరణం ఉండి ఈ స్టాక్ మార్కెట్లో పెడితే చాలా డ్యామేజ్ అవుతుంది అన్న స్టేజ్లో ఇన్వెస్టర్స్ కానీ పెద్ద పెద్ద ప్లేయర్స్ కానీ వాళ్ళు గోల్డ్ సైడ్ షిఫ్ట్ అవుతారు. సో ఒకవేళ అంత షిఫ్ట్ అయినా సరే మ్యాక్సిమం ఇది పెరిగేది మీకు 1,31,000 వరకే పెరుగుతుంది అని ఆల్రెడీ గత నెల నుంచి చెప్తూ వస్తున్నాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. మీరు దాన్ని వాచ్ చేసుకోండి. క్రాష్ అని ఎవరైనా అంటే పట్టించుకోకండి. తర్వాత ఇంకా లాస్ట్ మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే ఏ స్టాక్ అడిగినా సరే మేము డీటెయిల్స్ ఇస్తానే ఉంటామని చెప్పి చెప్పాం. ఇక్కడ టెలిగ్రామ్ లింక్ ఆల్రెడీ ఇచ్చున్నాము, దీన్ని చూసుకోండి. దీన్ని చూసుకునేది మీకు ఏ స్టాక్స్ కావాలో సరే అడగండి. మొన్నటి వరకు ఒక వారం రోజులు మేము ఇవ్వలేదు, మాకైతే వేరే అప్డేషన్ ప్రాబ్లమ్స్ ఉంటే ఇవ్వలేదు. ఇప్పుడు మేము ఆల్రెడీ అడిగినవి ఈ రోజు కూడా ఇచ్చాం కాబట్టి మీరు దాన్ని చూసి మీరు ఎలా ట్రేడ్ కావాలో అలా చేసుకోవచ్చు. తర్వాత మీరు ఏ డీటెయిల్స్ కావాలో సార్ అడగండి, మేము will try to give the details, levels ఇచ్చేదని try చేస్తాం. So subscribe to us if are happy with us. తర్వాత మీరు మా లైవ్ బై సెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.